ఈ రెసిపీ కోసం ముందుగా నేను రెండు కప్పులు పచ్చి బఠానీలు తీసుకున్నానండి. కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల సేపు మనం ప్యాన్లో వేసి వేపుకోవాలి. ఆయిల్ లేకపోయినా కూడా లైట్గా వేపుకొని కొద్దిగా పావు చెంచా ఉప్పు, పావు చెంచా పసుపు, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పచ్చి బఠానీలు, రెండు పచ్చిమిర్చి, పావు చెంచా పసుపు, ఉప్పు, కుదిరితే మీకు ఒక పావు చెంచా జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కంటెంట్ని ఒక బౌల్లో వేయాలి. ఆ తర్వాత ఇది నీళ్లు లేకుండా పట్టుకోవాలి మిక్సీలో. ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు కొద్ది కొద్దిగా జల్లుతూ శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇప్పుడు ఇది కలిపేటప్పుడు మనకి స్టిక్కీగా ఉంటుంది కాబట్టి అరచేతుల్లో కొంచెం అంటే చాలా కొంచెం కార్న్ఫ్లోర్ అనమాట. ఒక పావు చెంచా నుంచి అర చెంచా వరకు, లేదా ఒక్క చెంచా మ్యాక్సిమం. కార్న్ఫ్లోర్ ఎక్కువ వేస్తే రుచి మారిపోతుంది. కొద్ది కొద్దిగా జల్లుతూ స్టిక్కీగా లేకుండా చిన్న చిన్నగా రౌండ్ బాల్స్లా చేసుకొని మనం ఈ సైజులో మనం ప్రెస్ చేసుకొని, బ్రెడ్ క్రమ్స్ కంపల్సరీ ఏం కాదండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే మీరు గ్రీన్ పీస్ ఏదైతే వేశారో ఒక్క ఆలుగడ్డ పొట్టు తీసేసి సన్నగా తురిమి దీంట్లో యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు శనగపిండి యాడ్ చేసాం కదా, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం అంటే పావు చెంచా చొప్పున వేసుకొని ఒక్కటి ఒక ఆలుగడ్డ పొట్టు తీసి సన్నగా తురమాలి. తురిమి దీంట్లో కలిపి చిన్న బ్యాటర్ డౌలాగా ప్రిపేర్ చేసుకొని చపాతీ ముద్దలాగా చిన్న చిన్నగా ఒత్తుకొని టిక్కీస్ లాగా షాలో ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర బ్రెడ్స్ ఉన్నాయనుకోండి, ఆ బ్రెడ్స్ ఒక రెండు మిక్సీ పట్టేస్తే బ్రెడ్ క్రమ్స్ మీకు అప్పటికప్పుడు అవుతాయి. వాటిలో కొంచెం డిప్ చేసి ఇలా మనం టిక్కీస్ లాగా షాలో ఫ్రై చేసుకుంటే మనకి ఇక్కడ కాంబినేషన్ ఆఫ్ గ్రీన్ పీస్, శనగపిండి, ఆలుగడ్డ కాంబినేషన్లో టిక్కీస్ రెడీ అయిపోతాయి. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ లాగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్ రెసిపీ. రెండే కప్పులు పచ్చి బఠానీలు, కొద్దిగా వేపటం, రెండు పచ్చిమిర్చి, కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసుకొని డిప్ చేసి దీన్ని ఫ్రై చేయటమే. ఓకేనా? ఇది ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వాడిన వాటిలో గ్రీన్ పీస్ కానీ శనగపిండి కానీ ఇవన్నీ కూడా, గ్రీన్ పీస్ ఏమో natural plant based protein, unsaturated fats, harmless fats అనమాట. తర్వాత అన్సాచురేటెడ్ ఫుడ్స్ అని చెప్పచ్చు. తర్వాత ఇందులో వాడిన చెగ శనగపిండి కూడా లో గ్లైసెమిక్ ఇండెక్స్. సో చక్కగా దీంట్లో మనకి బెనిఫిషియల్ థింగ్సే ఉన్నాయి కాబట్టి, అండ్ జీరో ఆయిల్ కానీ షాలో ఆయిల్ ఫ్రైతో చేస్తున్నాం కాబట్టి ఎవరైతే కొంచెం డైట్ కాన్షియస్గా ఉంటారో, ఆయిల్ ఎక్కువ ఇష్టపడరో వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అయితే టమాటా కెచప్ కానీ చిల్లీ సాస్తో కానీ దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. అప్పుడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. హలో హలో, This is uh, peanuts. I have taken two cups and finely sorted them and added two green chilies and little salt and turmeric and cumin seeds, each one by fourth spoon, coriander powder. We need to grind it into a paste without water. And then I have taken one potato, removed the peel and grated it and added to the content in the bowl. You can see here, and added half or one by fourth cup onwards you start adding slightly besan or gram flour. Check the purity of gram flour always, and th- then go up to half half bowl slowly, very slowly. Don't add water, just sprinkle drops of water to make the dough. Keep this point in your mind, which is very important. Otherwise it goes sticky. To prevent that stickiness to hand, you can add half spoon or one spoon of corn flour and go on reduce that stickiness and make small compressions like this. And with shallow fry or zero oil recipe, we can cook on sandwich maker, we can cook on dosa makers, we can cook on the pan. And this is <coughs> combination of green peas, cumin seeds, and green peas are always healthy plant-based protein, unsaturated fats, and also this is very very tasty, and we, as we added little potato also. And besan or gram flour is always with low glycemic index, and this is very tasty and healthy too. You can give with a ketchup, tomato ketchup. Just five minutes cook it is if you try. But only thing is, you can have little breadcrumbs if you can prepare at home only. Take two breads and grind them into a powder and attach to them and cook, or else you can cook them directly also. You can use suji for sticking this one sometimes if you don't have bread, or else plain also you on tawa you can make it. It is so simple but very easy and tasty too, as evening tea time snack. Hello hello, सबको नमस्कार जी। ये रेसिपी के लिए मैंने दो कप मटर लिया है। आ, मैंने स्लोली सॉर्टिंग कर दिया मटर को, और बाद में इसके अंदर दो ग्रीन चिल्ली डालना है, हरी मिर्च और थोड़ा नमक, थोड़ा हल्दी और थोड़ा क्यूमिन सीड्स डाल के, जीरा डाल के हमने मिक्सी करना है। मिक्सी करने के टाइम पानी मत डालो और इस ये ग्रीन पीस का कंटेंट के अंदर हम एक बाउल के बाउल के अंदर ट्रांसफ़र करने के बाद एक कप ग्राम फ्लोर और बेसन लेना है और उस थोड़ा पाव कप से आधा कप तक यूज़ करो, लेकिन जब पानी बहुत कम स्पून में लेना है, बहुत कम इसके ऊपर डाल के एक डो जैसा बनाना है। और हम रोटी का डो कैसा बनाते वैसा बनाना है। जब ये स्टिकी रहता है ना, हाथ को ये स्टिक हो जाता, इसलिए वो प्रिवेंट करने के लिए थोड़ा सा कॉर्नफ्लोर भी हाथ को लगा सकते और थोड़ा उसके ऊपर डाल सकते कॉर्नफ्लोर। और डालने के बाद स्टोव के ऊपर पैन लगाओ और छोटा छोटा ऐसा कंप्रेसिंग करके डालो। डालने के बाद हमको पता होता ये टिक्की बहुत इंटरेस्टिंग है और ये टिक्की कुकिंग करने के लिए हमको बहुत अच्छा लगता।
और ये इवनिंग टी टाइम स्नैक्स जैसा अच्छा रहता है। आपके पास दो ब्रेड है तो ब्रेड क्रम्स उसी वक्त बनाओ, नहीं तो सूजी ले लो, थोड़ा प्रेस करके कुकिंग करो। मैं क्या एडवाइस करता हूँ, डायरेक्टली आप स्टिकिंग कुकिंग करो, no need of bread crumbs, no need of suji also, just for an interest. Suji will give you little um, structure to the content because it is very soft, no? So for that one, if you stick to the suji, it will be little standard, that's all. But it is not compulsory. Directly you can cook on the tawa or else on the sandwich maker or else on the dosa maker. This is so tasty with the combination of green peas, potato and also besan or gram flour. Green peas is a very healthy plant-based protein and it is unsaturated fats, very good for our health also. And the besan or gram, gram flour is always with low glycemic index. These foods are very helpful. किसी को डाइट कॉन्शियस है, तेल ज़्यादा पसंद नहीं है, खाली पैन के ऊपर दो तीन ड्रॉप्स लगा के हम कोट करके, ऑयल कोट करके एक कुकिंग कर सकते। ये तो इतना इंटरेस्टिंग रहता है, इतना टेस्टी रहता है। एक ग्रीन पीस का टिक्की बहुत इंटरेस्टिंग है। कॉम्बिनेशन ऑफ पोटैटो बेसन और कॉर्नफ्लोर बहुत कम यूज़ करो, नहीं तो टेस्ट पूरा चेंज हो जाता। आप टमाटर केचप और चिल्ली सॉस के साथ हंड्रेड परसेंट सर्व करो, इसका कॉम्बिनेशन अच्छा रहता। जब आपको टमाटर सॉस खाना पसंद नहीं है तो आप खुद बनाओ टमाटर केचप। गूगल गूगल में चेक करके कैसा बनाना टमाटर केचप चेक करके आप एक बार बना के फ्रिज में रखो। जब बच्चों को शाम में स्नैक जैसा कुछ चाहिए तो, कुछ लंच बॉक्स में चाहिए तो ये टिक्कीस हम उसी वक्त बना के पाँच मिनट का बात है, ये आठ टिक्की कंपलसरी हो जाता। फटाफट प्री हीटिंग करो तवा को, तवा के ऊपर डालो, ठीक है। एंड हेलो हेलो, ये तो बहुत इंटरेस्टिंग रेसिपी है ना, टिक्की, ग्रीन पीस टिक्की, आप कंपलसरी ट्राई करो, ठीक है। एंड कभी मत सोचो मैं हमेशा तेलुगु में बात कर रहे बोल के, वो तो मेरा मेरा मदर टंग है। मैं जब वीडियो बनाते हो ना, कंपलसरी तेलुगु में, हिंदी में, इंग्लिश में मैं वीडियो कंपलसरी बनाता हूँ। आप सबका आशीर्वाद है हमको। Thank you so much. कौन कौन हमारा चैनल को बहुत अदर अकाउंट्स में कनेक्टेड है, Instagram, Threads and Pinterest and Twitter and Facebook, कौन हमारे साथ पंद्रह महीने से चल रहे, सब सब फॉलोअर्स को, सब्सक्राइबर्स को धन्यवाद, ठीक है। హలో హలో, గ్రీన్ పీస్ అనేవి ఎప్పుడు కూడా హెల్దీ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటారండి. బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిదనమాట. ఎవరైతే చాలా తక్కువ ఆయిల్తో తినాలనుకుంటారో ఇలాంటి టిక్కీస్ చాలా బాగుంటాయి. గ్రీన్ పీస్, శనగపిండి, దీంట్లో ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ఆలుగడ్డ మనం తరిగి వేయటం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. అయితే మనం కొంచెం అంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని శాండ్విచ్ మేకర్ మీద కానీ, దోశ మేకర్ మీద కానీ, తవా మీద కానీ కుక్ చేసుకోవచ్చు. లేదంటే చపాతీ ప్యాన్ మీద కూడా కొంచెం కొంచెం పేషెంట్గా మనం ఓపికగా ఉంటే ఇలా చక్కగా మనం కుక్ చేసుకోవచ్చు. కొద్దిగా ఈ మాన్సూన్ రీజన్ రైనీ సీజన్లో ఇలాంటి చిన్న చిన్న టిక్కీలు ఈవినింగ్ టీ టైం స్నాక్ చాలా బాగుంటాయండి. కొద్దిగా గ్రీన్ టీ కానీ, లేదు అంటే ఒక కప్పు కాఫీతో ఈ చిన్న చిన్న టిక్కీస్ మీరు ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఈవినింగ్ టీ టైమ్స్, పిల్లలు evening snacks, sorry tea time కాదు, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, మనకైతే tea time coffee time snack లాగా కానీ చాలా బాగుంటాయి. చాలా తొందరగా కుకింగ్ అయిపోతుంది. కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఎయిట్ టిక్కీస్ రెడీ అయిపోతాయి అన్నమాట. మీకు కంఫర్ట్ కనుక ఒక ఎక్కడైనా శాండ్విచ్ మేకర్ చక్కగా ఉంటే దాని మీద మీరు పెట్టేసుకొని ఇవి బాగా కుక్ చేసుకోవచ్చు. సో ఎలా కంఫర్ట్ ఉంటే అలా మీరు ట్రై చేయండి. తర్వాత ఇలాంటి దీంట్లో కొంచెం మనకు అవకాశం ఉంటే ఒక తురిమిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువగా కలిపిన కొద్ది స్టిక్కీగా అవుతూ ఉంటుంది. మనం కలిపేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవడము, కొద్దిగా మనం కార్న్ఫ్లోర్ పెట్టుకోవడము, లేదా కొద్దిగా డ్రై శనగపిండి కనుక చేతికి అటు ఇటువైపు రాసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి కూడా ప్రెస్ చేయాలి.